ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా కసింకోట మండలంలోని జాతీయ రహదారి బయ్యవరం బ్రిడ్జి కింద గుర్తు తెలియని మృతదేహాన్ని మంగళవారం స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు.
అనకాపల్లి జిల్లా కసింకోట మండలంలోని జాతీయ రహదారి బయ్యవరం బ్రిడ్జి కింద గుర్తు తెలియని మృతదేహాన్ని మంగళవారం స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకోగానే పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ దుప్పటితో కట్టేసి మృతదేహం పడుంది. దుండగులు ఎక్కడో చంపి ఇక్కడ పడేసినట్లుగా భావిస్తున్నారు. దుప్పటి తీసి చూడగా ఒక వివాహిత మహిళ మృతదేహంగా గుర్తించారు. బాడీ నడుము కింద భాగం, ఒక చెయ్యిని మాత్రమే మూటగట్టిగా కట్టిపడేశారు. మృతదేహంపై కొట్టిన ఆనవాళ్లను పోలీసులు గుర్తించారు. మృతురాలు ఎవరు, ఎక్కడి వారో క్లోజ్ టీం రప్పించి వివరాలు సేకరిస్తున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రావణి మీడియాతో మాట్లాడుతూ కాలిమెట్టెలు బట్టి చంపివేయబడ్డ మహిళ వివాహిత అని తెలుస్తోంది. సుమారు 30 నుంచి 35 సంవత్సరాలు ఉంటుందని తెలిపారు. ఆమె తొడ మీద ఒక పుట్టుమచ్చ, ఒక చేతి మీద టాటూ ఉందన్నారు. అయితే ఎక్కడో చంపి ఇక్కడ పడేసినట్లుగా భావిస్తున్నామన్నారు. ఎవరైనా ఇప్పటికే మిస్సింగ్ కేసు ఫైల్ చేసినట్లయితే ఈ గుర్తులను బట్టి కసింకోట పోలీస్ స్టేషన్ గానీ అనకాపల్లి పోలీస్ స్టేషన్ గానీ తెలపాలన్నారు.
బయ్యవరం హైవే దగ్గర ఒక అన్ఐడెంటిఫైడ్ ఫీమేల్ డెడ్ బాడీ దొరకడం జరిగిందండి. అదొక హాఫ్ కట్ డెడ్ బాడీ. దాన్ని గురించి వెరిఫికేషన్స్ అయితే యాజ్ ఆఫ్ now చేస్తున్నాం. మోస్ట్లీ మేము అనుకోవటం ఏంటంటే అది it did not happen here, ఎక్కడో జరిగింది. బాడీని తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. అండ్ ఇది మోల్ ఏదైతే ఉందో అమ్మాయికి తొడ మీద, కుడి తొడ పైన ఒక బ్లాక్ కలర్ మోల్ ఉంది. అండ్ కుడి చేతి పైన ఒక టాటూ ఉంది. సో ఎవరైనా రిలేటివ్స్ ఆర్ ఎనీ వన్ ఈ అమ్మాయి మిస్సింగ్ ఉన్నట్టయితే, మ్యారీడ్ ఉమెన్, కాళ్ళకు మెట్టలు కూడా ఉన్నాయి. సో ఎవరైనా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉంటే దయచేసి ఎస్హెచ్ఓ కసింకోట కానీ, ఎస్డిపిఓ అనకాపల్లి కానీ, DSP Anakapalli are CI Kasimkota are SP అనకాపల్లిని contact చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఏజ్ ఎంత?
Age around 35 to 40 years ఉంటుంది లేడీ.